కుంభమేళాలో మోనాలిసా ఒక సెన్సేషన్. ఆమెకు సంబంధించి ఏ వీడియో వచ్చినా సరే సోషల్ మీడియా షేక్ అయిపోతుంది. ఆమెకు సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా సరే జనాల్లో తెలియని క్రేజ్ ఉంటుంది. ముఖ్యంగా ఆమె కళ్ళకు యూత్ ఫిదా అయిపోయారు. హీరోయిన్లకు మించి ఆమె అందంగా ఉందంటూ కమెంట్స్ చేస్తున్నారు. ఇక నేషనల్ మీడియా కూడా ఆమెపై ఎక్కువగానే ఫోకస్ పెట్టింది. అటు ఇంటర్నేషనల్ మీడియా కూడా మోనాలిసా విషయంలో పెద్ద ఎత్తున ఫోకస్ చేసి వీడియోలు చేస్తోంది. ఇక ఆమె ఇంటర్వ్యూల కోసం యూట్యూబ్ ఛానల్స్ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నాయి. ఇదే టైంలో ఈ క్రేజ్ ఆమెను బాగా ఇబ్బంది పెట్టింది. కుంభమేళాలో పూసలు బ్యాగులు అమ్ముకోవడానికి వెళ్ళిన మోనాలిసా అక్కడ బిజినెస్ కంటే తనతో ఫోటోలు దిగేవారు ఎక్కువగా ఉండడంతో ఇక ఆమె తండ్రి జాగ్రత్త పడ్డాడు. వెంటనే ఆమెను తన ఇంటికి తీసుకెళ్ళిపోయాడు. ఇదే టైంలో ఆమెకు సినిమా ఆఫర్లు కూడా వచ్చినట్లు ప్రచారం జరిగింది. ఒక బాలీవుడ్ డైరెక్టర్ ఆమెను మణిపూర్ బ్యాక్డ్రాప్లో తీసే సినిమాలో తీసుకుంటున్నట్లు ప్రచారం జరిగింది. అవసరమైతే ఆమెకు కోటి రూపాయల రెమ్యూనరేషన్ కూడా ఆఫర్ చేస్తానంటూ ఆయన సంచలన ప్రకటన చేశారు. ఆ తర్వాత మోనాలిసా క్రేజ్ మరింత పెరిగింది. స్టార్ హీరోల సినిమాల్లో కూడా ఆమెకు ఆఫర్లు వచ్చే ఛాన్స్ ఉందంటూ వార్తలు వచ్చాయి. తన తమ్ముడి చదువు కోసం మహాకుంభమేళాలో పూసలు అమ్ముకోవడానికి వెళ్ళిన మోనాలిసాపై ఎన్నో కథనాలు కూడా వచ్చాయి. ఇక ఆమె కనబడితే సెల్ఫీలంటూ ఆకతాయిలు ఆడుకోవడంతో ఆమె భద్రతపై కూడా ఆందోళన మొదలైంది. దీనితో ఇంటికి వెళ్ళిపోయిన మోనాలిసా తాను ఏం చేస్తున్నానో యూట్యూబ్ ఛానల్ ద్వారా చెప్పడం మొదలుపెట్టింది. రీసెంట్గా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన మోనాలిసా ఏకంగా రెండు రోజుల్లోనే రెండు లక్షలకు పైగా సబ్స్క్రైబర్లను సంపాదించింది. ఎనిమిది రోజుల క్రితం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన ఆమె భారీ వ్యూస్తో సెన్సేషన్ అవుతోంది. గత నాలుగు రోజుల నుండి అప్లోడ్ చేసిన వీడియోలకు భారీ వ్యూస్ వచ్చాయి. ఆమె రోటీ చేసే వీడియోకు పదిహేను లక్షల వ్యూస్ రాగా ఆమె అంట్లు కడిగే వీడియోకు పన్నెండు లక్షలకు పైగా వ్యూస్ వచ్చాయి. ఇక తన ఇన్స్టాగ్రామ్ ఐడి ఏంటో చెప్తూ చేసిన వీడియోను ఒకటి పాయింట్ ఆరు లక్షల మంది చూశారు. ఇక తన ఇంటిని చూపిస్తూ చేసిన వీడియోకు కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఒకవైపు యూట్యూబ్లో వ్యూస్ కోసం, సబ్స్క్రైబర్ల కోసం చాలామంది నానా కష్టాలు పడుతూ ఉంటారు. కానీ ఆమె మాత్రం యూట్యూబ్లో దుమ్ము రేపుతోంది. ఇలా అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఆమె ఒక సెన్సేషన్ అయిపోయింది.